పార్లమెంట్ అభ్యర్థిగా పోటీకి సిద్ధమవుతున్న తెలుగుదండు సూరి. తెలుగు బ్రతికించుకోవాలంటే తెలుగు కోసం పోరాటం చేసే నేను రాజకీయాలకు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ప్రాథమిక విద్యగా తెలుగు ఉండాలి. గత ప్రస్తుత ప్రభుత్వాలకు కోరినా ఎవరూ స్పందించలేదు. వారి ఎన్నికలు వారి పడవల కోసం ఆంగ్ల భాషను ముందుకు తీసుకెళ్తున్నారు. దేశ నేతలు ఎలాగో విస్మరిస్తున్నాయి. మన కళలు, మన సాహిత్యాలు కాపాడటంలో ఈ రాష్ట్ర దేశ ప్రభుత్వాలు వెనుకబడి ఉన్నవి. అందుకోసం స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి మన తెలుగు, మన తెలుగు కళలను ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్నాం. మా విజయం కోసం కవులు, సాహితీవేత్తలతో కలిసి ముందుకు వెళ్లేందుకు పాదయాత్ర చేసి ప్రజలకు పూర్తి వివరాలని తెలుపుతాము అన్నారు.
త్వరలో అంటే ఆయన దారిలో ఉన్నారు, వస్తున్నారు. వారు వచ్చిన తర్వాత వారిని ఆహ్వానించుకుందాం. ఈ కార్యక్రమంలో మన విశాఖ నగరంలోని కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, భాషాభిమానులు, మా మిత్రులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మేము ఒక సమాలోచన వేదికగా దీన్ని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. ముఖ్య కారణం ఏంటి అంటే, త్వరలో జరగబోయే మన ఎన్నికలలో విశాఖపట్నం నుంచి నేను పార్లమెంటు అభ్యర్థిగా మా కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, భాషాభిమానుల ప్రతినిధిగా నేను పోటీ చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాను. స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ఇక్కడ మీరు ఒక ప్రశ్న వేయాలి. పిల్లలకు 10 పద్యాలు చెప్పుకుంటాను అని పద్యపీఠం పెట్టుకున్నారు, బాగానే ఉంది. తర్వాత ఈ ప్రభుత్వాలు భాషాపరంగా కొన్ని ఆటంకాలు కలిగిస్తూ, భాషకు కొన్ని అవరోధాలు కలిగిస్తూ ఉంటే మరలా తెలుగుదండు అని ప్రభుత్వాలతో కొంత పోరాటం చేశారు. పోనీలే, అది కూడా బాగానే ఉంది అనుకున్నాం. నీకు ఏం పోయే కాలం వచ్చింది, మళ్ళీ రాజకీయాల్లో వేలు పెట్టావు అని మీ నుంచి నాకు ప్రశ్న రావాలి. వాస్తవంగా మన వల్ల ఎవరికో పోయే కాలం వచ్చింది, అందులో సందేహం లేదు. ఎందుకు అంటే 10 ఏండ్లుగా మనము ఈ పాలకుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం మన భాషా సంస్కృతులను కాపాడమని. గత చంద్రబాబు హయాంలో కావచ్చు, ఇప్పటి జగన్ ప్రభుత్వం హయాంలో కావచ్చు, ఎన్నోసార్లు మనం ఉద్యమాలు చేశాం. కనీసం ప్రాథమిక విద్య అనేది మాతృభాషలో ప్రాథమిక విద్య కనీసం జరగాలి, 5-6 తరగతుల వరకైనా ఉండాలి అని. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆ భాష, ఆంగ్ల భాష మోజును తల్లిదండ్రులు పెంచుతున్నారే కానీ మన భాషా సంస్కృతుల పట్ల వీళ్ళకి ఎటువంటి ఖాతరీ లేదు. రెండవది, వీళ్ళకు ముఖ్యంగా భాష అంటేనే కాదు, మన కళలంటే కూడా వీళ్ళకు ఖాతరీ లేదు మన పాలకులకు. ఎందుకంటే వీళ్ళు పక్కా దేశవాళీ రాజకీయ నాయకులు వీళ్లకు వచ్చే ఎన్నికల మీద ఉన్నటువంటి ఆలోచన మన భాషా సంస్కృతుల మీద కావచ్చు, మన యువత భవిత మీద కావచ్చు, వీళ్లకు లేదు. అంటే మన మీద ఉద్ధరిద్దామని కాదు, కానీ ఈ రాజకీయాలలో ఎంతో కొంత ఈ రాజకీయాలను ప్రభావితం చేయాలి ఖచ్చితంగా. అది ఒక కళాకారుడిగా, ఒక సాహితీవేత్తగా మన బాధ్యత అనే ఉద్దేశంతో మనము ఈసారి ఈ రాజకీయ రంగంలో మనం కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ వారంలో దీక్షా కార్యక్రమం మొదలుపెట్టి విశాఖపట్నం పార్లమెంటరీ పరిధి అంటే 7 నియోజకవర్గాలు పర్యటిస్తాం. దీక్షా కార్యక్రమంలో పాదయాత్రలాగా చేస్తాం. కవులను, కళాకారులను, భాషాభిమానులను, యువతను.